జిల్లా వ్యాప్తంగా ధరణి సమస్యలను స్పెషల్ డ్రైవ్ ద్వారా పరిష్కరించే విధంగా పకడ్బందీగా చర్యలు చేపట్టామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మెదక్ జిల్లా రేగోడు తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి ధరణి పెండెన్సీని వేదికలను, సిబ్బంది పనితీరును తహసీల్దారును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ధరణి పెండెన్సీ సమస్యలకు స్పెషల్ డ్రైవ్ ద్వారా పరిష్కరించేందుకు చర్యలు చేపట్టామని, రేగోడు తహసీల్దార్ కార్యాలయ పరిధిలో నూట పది ధరణి దరఖాస్తులు గాను వంద అప్లికేషన్స్ పూర్తి స్థాయిలో పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నాయని, కేవలం పది దరఖాస్తులు మాత్రమే పెండింగ్లో కలవని సిబ్బంది పనితీరును అభినందించారు. రాబోవు రెండు రోజుల్లో పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నామన్నారు. ధరణిలో కొన్ని మాడ్యూల్స్ తహసీల్దార్ స్థాయిలో, మరికొన్ని ఆర్డీఓ స్థాయిలో ఉంటాయని, పేరు మార్పు, extent correction, court case, P P B, పట్టా ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ సంబంధిత విషయాలలో ప్రణాళికాబద్ధంగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రజలు ప్రజావాణిలో కుటుంబ కలహాలు, కోర్టుల కేసుల సమస్యలు, మూడు నాలుగు సంవత్సరాల ఆస్తి తగాదాలు సంబంధించినవి దరఖాస్తులు సమర్పిస్తున్నారని, వీటిని సివిల్ కోర్టు సమస్యలుగా పరిగణిస్తూ వాటిని ఎలా పరిష్కరించుకోవాలో ప్రజలకు అవగాహన కలిగిస్తూ ప్రాపర్ గా గైడ్ చేస్తున్నామని చెప్పారు.
ప్రజావాణిలో వచ్చిన వాళ్ళు కూడా రిటర్న్గా రిప్లై ఇస్తూ ఉన్నాం, రిటర్న్గా వాళ్ళకి అందరు కూడా రాసిస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా మట్టుకు మనం చూసినవి కూడా ప్రజావాణి కుటుంబ కలహాల వల్ల, సో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటారు, కుటుంబ కలహాల వల్ల. కొన్ని ఏమో కోర్టు కేసు డిస్ప్యూట్స్ ఉంటాయి, కోర్టుల డిస్ప్యూట్స్ ఉంటాయి. సో కోర్టులో కానివ్వండి, కుటుంబ కలహాలలో కానివ్వండి, సో ఏవో మూడు నాలుగు తరాల ముందు ఆస్తి పంపకాలు వాళ్ళ కుటుంబంలో సరిగ్గా జరగలేదంటే వాళ్ళు ఇప్పుడు వచ్చి అడుగుతూ ఉంటారు. సో ఇటువంటి అన్నీ కూడా సివిల్ కోర్టు డిస్ప్యూట్స్ అంటారు. సో అటువంటి సివిల్ కోర్టు డిస్ప్యూట్స్ ఉంటే కూడా మేము క్లియర్గా రాసిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ సివిల్ కోర్టు డిస్ప్యూట్ ఏ ఎంఆర్ఓ చేయలేడు, ఏ కలెక్టర్ చేయలేడు, అవి సివిల్ కోర్ట్స్ మాత్రమే చేయగలుగుతాయి. సో మనం ప్రాపర్గా వాళ్ళకి గైడ్ చేయకపోతే వాళ్ళు ఈ ఎంఆర్ఓ మారిపోతే ఇంకో ఎంఆర్ఓ చేస్తాడనేమో, లేకపోతే ఈ కలెక్టర్ మారిపోతే ఇంకో కలెక్టర్ మారుతా చేస్తాడేమో అని ఉట్టిగానే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. సో అవి కూడా తగ్గించాలనేసి ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రజావాణి ఏవైతే వస్తున్నాయో వాటి అన్నిటికీ కూడా మనం రిటర్న్గా రిప్లై ఇచ్చి కూడా డిస్పోజ్ చేస్తా ఉన్నాం. ఎంఆర్ఓ లెవెల్లోనే అవి డిస్పోజ్ అయిపోయేటట్టు ఇప్పుడు ఆప్షన్ ఇచ్చినారు. కొన్నిటికేమో ఆర్డీఓ లెవెల్లో డిస్పోజ్ అయ్యేటటువంటి ఆప్షన్ ఇచ్చినారు. ఏవైతే కొన్ని ఇంపార్టెంట్ మాడ్యూల్స్ ఉంటాయో, అంటే నేమ్ చేంజ్ కరెక్షన్ కానివ్వండి, ఎక్స్టెంట్ కరెక్షన్ కానివ్వండి, అదేవిధంగా కోర్ట్ కేసు పీపీబీ కేసెస్ కానివ్వండి, పట్టా ల్యాండ్స్ని గవర్నమెంట్ ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్ నుంచి పట్టా ప్రొహిబిటెడ్ లిస్ట్ నుంచి తీయాల్సినవి ఏమైనా ఉంటే అటువంటి ఇంపార్టెంట్వి మాత్రమే కలెక్టర్ లాగిన్లో ఉంటాయి. సో అటువంటి అన్నీ కూడా రిపోర్ట్స్ ఆర్డీఓకి ఎంఆర్ఓ నుంచి వస్తాయి, ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓకి, ఆర్డీఓ నుంచి కలెక్టరేట్కి వస్తాయి. సో అవన్నీ కూడా ఒకసారి చూడడం జరిగింది. మరి రేగోడు మండలం అయితే అంత ప్రాపర్గానే వాళ్ళు తొందరగానే కంప్లీట్ చేస్తున్నారు. మేబీ ఎంఆర్ఓ గారు చెప్పడం ఏంటంటే ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ఉన్న టెన్ అప్లికేషన్స్ కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసేస్తామని చెప్పడం జరిగింది. సో ఇప్పటికైతే మంచిగానే జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఈ మంత్ ఎండ్ లోపల మ్యాక్సిమం అన్ని అప్లికేషన్స్ ధరణివి కంప్లీట్ చేయాలనేసి చూస్తా ఉన్నాం. సో పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, సో చాలా మంది కూడా పబ్లిక్ ఎంఆర్ఓ ఆఫీస్కి తిరుగుతూ ఉంటాం, మేము ఒక వన్ ఇయర్ అయింది, టూ ఇయర్స్ అయింది, ఐదారు ఏళ్ళు అయింది, ఇంకా మాకు సమస్య ఎవరు పట్టించుకుంటలేరు అనేసి చాలామంది తిరుగుతూ ఉంటారు.